ఆదికాండము 43వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యోసేపు అన్నదమ్ములు ఐగుప్తును రెండవసారి దర్శించటం అనే అంశం వ్రాయబడింది. అబ్రహాము సంతానాన్ని ఆశీర్వదించడానికి దేవుడు ఆ కుటుంబాన్ని ఐగుప్తుకు తీసుకొని వచ్చి దానిని గొప్ప జనాంగంగా చెయ్యాలని ఆశపడ్డాడు. అయితే ఐగుప్తులోనికి ప్రవేశించిన ప్రజలు దేవునికి నమ్మకంగా జీవించవలసిన అవసరత ఉంది. దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించకముందు అన్నదమ్ములందరూ పరీక్షకు లోనవ్వలసిన అవసరత ఉంది. యోసేపు వాళ్ళని చిన్నగా చికాకు పెట్టాలి. దేవుని వాస్తవం వారికి విరుద్ధంగా పనిచేస్తుందని అన్నదమ్ములు గ్రహిస్తే యోసేపు కలలను నమ్మకుండా యోసేపుకు చేసిన హానిని వారు అంగీకరిస్తారు. కరువు కొనసాగింది. యాకోబు కుటుంబానికి మరింత ధాన్యం అవసరమైంది. ఈసారి వాళ్లతో పాటు బెన్యామీను వెళ్ళవలసి వచ్చింది. బెన్యామీను లేకుండా ఐగుప్తుకి వారి ప్రయాణం వృధా అని యూదా తండ్రికి గుర్తు చేశాడు. అయినా యాకోబు పట్టు విడువలేదు. ఆ వ్యక్తికి మీకు మరో తమ్ముడున్నాడని ఎందుకు చెప్పారని చీవాట్లు పెట్టాడు. తను భయపడుతున్న నిర్ణయం చేయడం నుంచి తప్పించుకునే ప్రయత్నం ఇది. తను బెన్యామీనును పంపితే తప్ప వాళ్ళు తిరిగి ఐగుప్తుకు రాలేరు. లేకపోతే అందరూ ఆకలితో చనిపోతారు. చివరకు యూదా వ్యక్తిగత చొరవ తీసుకొని బెన్యామీను తిరిగి రాకపోతే తానే నిందను తీసుకుంటానని చెప్పి తండ్రితో వాగ్దానం చేశాడు. రూబేను విఫలం చెందిన దానిలో యూదా యాకోబు నాలుగవ కుమారుడు విజయవంతమయ్యాడు. బెన్యామీను తన అన్నలతో కలిసి ఐగుప్తుకు వెళ్ళాడు. వాస్తవానికి యోసేపునకు ఐగుప్తుకి అమ్మివేయాలని పథకం వేసింది యూదానే. అయితే యోసేపు వద్దకు బెన్యామీనును తీసుకొని వెళ్ళడానికి తన తండ్రిని తానే బ్రతిమలాడాడు. యాకోబు వాళ్ళ వద్ద ఉన్న శ్రేష్టమైన ఉత్పత్తులలో కొన్ని మస్తకి, తేనె, సుగంధ ద్రవ్యాలు, బోళము, పిస్తాకాయలు, బాదం వంటివి ఆ వ్యక్తికి బహుమానంగా తీసుకొని వెళ్ళమని సలహా ఇచ్చాడు. వాస్తవానికి ఈ సుగంధ ద్రవ్యాలు ఐగుప్తులో లభ్యం కావు. వాళ్ళు సహితం ముందు వాళ్ళ గోనె సంచులలో దొరికిన వెండికి రెండంతలు తిరిగి ఇచ్చివేయడానికి తీసుకొని వెళ్ళారు. యాకోబు తన మూడవ కుమారుని కోల్పోయే అవకాశం ఉన్న అత్యంత క్లిష్టమైన కార్యానికి త్యాగం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. మొదటిగా యోసేపును, తరువాత షిమ్యోనును, ఇప్పుడు బెన్యామీనును. అతన్ని కూడా కోల్పోతాడేమో.
అన్నదమ్ములు హడావిడిగా ఐగుప్తుకు బయలుదేరారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే యోసేపు ఇంటిలోనికి వారిని తీసుకుని పోయారు. వాళ్లను బంధించి వేస్తారని వాళ్ళెంతగానో భయపడ్డారు. తాము తిరిగి వెళ్ళేటప్పుడు తమ సంచులలో వెండి రూకలు చూచినట్టుగా యోసేపు గృహ నిర్వాహకునికి తెలిపినప్పుడు, దేవుడు మీకు ఆ ధనం అనుగ్రహించాడు, భయపడవద్దని చెప్పాడు. బహుశా యోసేపు ఆ గృహ నిర్వాహకునిగా నిజమైన దేవుని గురించి చెప్పి ఉంటాడు. షిమ్యోను వాళ్ళ వద్దకు తిరిగి వచ్చాడు. యోసేపు 11 మంది అతిథులకు మధ్యాహ్న భోజనపు విందు సిద్ధమయ్యింది. యోసేపు వాళ్ళ కానుకలు ఇచ్చినప్పుడు యోసేపుకు వంగి నమస్కారం చేశారు. యోసేపు కల ఇక్కడ నెరవేరింది. యోసేపు తన తమ్ముడు బెన్యామీనును చూసిన వెంటనే ఆనంద బాష్పాలు ఆపుకోలేకపోయాడు. బెన్యామీను యోసేపుకు సొంత తమ్ముడు. తక్కిన వాళ్ళు అన్నల వరస అవుతారు. ముందులానే ఆ 10 మందితో మాట్లాడినప్పుడు బయటకు వెళ్ళి ఏడ్చాడు. ఇప్పుడు కూడా బెన్యామీనును చూసి ఏడ్పు ఆపుకోలేక బయటకు వెళ్ళి ఏడ్చాడు. భోజనం వద్ద కూర్చునే పద్ధతిలోని మర్మగర్భంగా ఇమిడి ఉన్న ఖచ్చితత్వం మొదటి బిడ్డ నుంచి ఆఖరి బిడ్డ వరకు వాళ్లను కొంత అసౌకర్యానికి గురిచేసి దేవుని జోక్యం వాళ్ళ మధ్య ఉందనే భావం కలుగజేసింది. అయినప్పటికీ అన్నలందరూ సందర్శించిన అన్ని సమయాల్లోనూ ఈ ఐగుప్తీయుని ద్వారా దేవుని కృపాసహితమైన కార్యాలనే చవిచూశారు. కరువు సమయంలో వారికి సమకూర్చడానికి దేవుడు ముందుగానే పంపాడని యోసేపు చెప్పినట్లుగా ఈ అధ్యాయం భవితంలో చవిచూసే వాటిని నమోదు చేసింది. వాళ్ళు ఐగుప్తుకు వచ్చిన 2 సందర్భాలలో వాళ్లకున్న కలవరాన్ని అత్యంత తెలివిగా సృష్టించడంలో విజయవంతుడైన యోసేపు ఇప్పుడు బృహత్ ప్రణాళిక వేశాడు. వాళ్ళ చెడుతనాన్ని వాళ్ళు గ్రహించేలా బెన్యామీను పట్ల వారి ప్రేమను పరీక్షించాలని ఆలోచించాడు. వీళ్ళు ఈ పరీక్షలో అపజయం పొందిన రాహేలు రెండవ కుమారుని పట్ల ఎటువంటి కనికరం లేకపోయినా వాగ్దాన నెరవేర్పులో వాళ్ళు భాగస్వాములు కాలేరు. ఇతరులు అయోగ్యులుగా రుజువు చేసుకుంటే దేవుడు మళ్ళీ ఆరంభించి యోసేపును గొప్ప దేశంగా చేస్తాడు. మనం యోసేపు వాళ్లను పరీక్షించటం అనే అంశాన్ని 44వ అధ్యాయంలో మనం చూడగలం. మీకు ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేసి.